Neuro scientist association.
Laptop. పెద్ద డాక్టర్లే న్యూరాలజీ తారకనాథ్ గారు, విజయ్ గారు అంటే గుంటూరులోనే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే కాదు, round the clock, round the globe, world wide కూడా రిప్యూటెడ్ డాక్టర్స్. అలానే శివరామకృష్ణ కానీ, ఇక్కడ డిపార్ట్మెంట్లో డెవలప్ చేసిన సుందరాచార్య కానీ, వీళ్ళందరూ కూడా హాస్పిటల్ అభివృద్ధికి న్యూరాలజీ అంటే ఇవాళ ఒక ఐడెంటిటీ రావడానికి కారణం వీళ్ళందరూ చేసిన కృషి. 50-60 వేలు ఒక్కొక్క రోజు ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా ఇవాళ గవర్నమెంట్కి ఇచ్చినప్పుడు గవర్నమెంట్ కూడా మందులు ఇస్తూ ఉంది. సో గవర్నమెంట్ ఎంత చేసినా కూడా సరిపోదు కాబట్టి దాతలు రావాల్సిన అవసరం అయితే ఉంది. దాతలుగా ఉండి ఇవాళ విజయ గారు, మరి తారకనాథ్ గారు, శివరామకృష్ణ ముందుకు వచ్చేసి హాస్పిటల్ మరింత అభివృద్ధి చేయడానికి మీరు తీసుకున్న చర్యలు అభినందనీయం. మేమైతే మాత్రం కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మీ యొక్క సహకారం, మీ యొక్క దాతృత్వం ఈ హాస్పిటల్కి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. ఇవాళ ఒక అద్భుతమైన రోజుగా నేను తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గుంటూరులో ఉన్న న్యూరో సైంటిస్టులు, neuro doctors, both neurology and neuro physicians, neuro surgeons and neuro physicians, వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ డెవలప్మెంట్ కోసం, ఒక అభివృద్ధి కోసం దాదాపు 4 లక్షల రూపాయలు విరాళంగా ఇవ్వటం అనేది ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాను. అలానే 2 ల్యాక్స్ న్యూరో సర్జరీకి, 2 ల్యాక్స్ న్యూరాలజీ విభాగానికి ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ల్యాప్టాప్ ఒకటి తీసుకొని వీళ్ళు కూడా దీనికి అకాడమిక్ యాక్టివిటీస్ ఉపయోగించుకోవడానికి ఒక మంచి అవకాశం మీరు కల్పించినందుకు విజయ్ గారికి, తారకనాథ్ గారికి. మరి అది మా మీడియాకి చెప్పండి.
హాస్పిటల్ డెవలప్ అవ్వాలంటే మా సీనియర్స్ అందరి
Neuro scientist association Guntur president Taraknath గారు, నేను సెక్రటరీ డాక్టర్ విజయ, ట్రెషరర్ డాక్టర్ శివరామకృష్ణ గారు, వైస్ ప్రెసిడెంట్ సుందరాచారి గారు అండ్ శేషాద్రి శేఖర్ గారు అండ్ వీరమ్మ గారు, మేమందరం, హనుమాన్ శ్రీనివాస్ గారు, ఎన్ శ్రీనివాసరావు గారు, మేమందరం మెంబర్స్ అండి. మేము మొన్న స్టేట్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేశాము గుంటూరులో. అంటే ఆంధ్ర, తెలంగాణ నుంచి న్యూరాలజిస్ట్, న్యూరో సర్జన్స్ అందరూ 600 మందికి పైగా ఇక్కడ గ్యాదర్ అయ్యి we had a very successful conference. ఆ కాన్ఫరెన్స్లో సందర్భంగా మేము 2 lakhs donation for neurology, department of neurology GGH, department of neurosurgery జీజీహెచ్కి 2 lakhs each we gave from the funds of the conference. We have given to the department to help in the academic activities. Thank you.
2 lakhs.
2 lakhs.
ఇక్కడ మీ డిపార్ట్మెంట్ మరి ఈ చేస్తారు ఆరోగ్యశ్రీ వర్క్, పేషెంట్లకి అకాడమిక్ వర్క్. మరి దీంట్లో ఏ వర్క్ చేస్తారు మీరు?